నమస్తే. మాల్దీవులు ఈ దేశం మన మీద ఎలాంటి అనవసరమైన వ్యాఖ్యలు చేసి అబాసు పాలైందో మనం చూసాం. అయితే మాల్దీవులకు సంబంధించిన కొంత ఆసక్తికర సమాచారం ఈ వీడియోలో చూద్దాం. కొంత రేర్ ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది, కొంత తెలిసిన ఇన్ఫర్మేషన్ కూడా ఉండొచ్చు. వీడియో చివరి వరకు చూసి మీ ఒపీనియన్ని చెప్పండి. పదకొండు వందల తొంభై రెండు ద్వీపాలతో కూడిన ఒక దేశం మాల్దీవులు. రెండు వేల యాభై కల్లా ఇందులో ఎనభై శాతం దీవులు సముద్రంలో కలిసిపోయే పరిస్థితి నెలకొంది అని రిపోర్టులు చెబుతూ ఉన్నాయి. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఏ యుద్ధాలు లేకుండా అంతరించిపోతున్నటువంటి దేశం అన్నమాట. ఇది భారతదేశానికి దక్షిణాన ఏడు వందల యాభై కిలోమీటర్ల దూరంలో హిందూ మహాసముద్రంలో ఉంది. మాల్దీవులు అనే పేరు సంస్కృతం నుండి వచ్చింది. మాల ద్వీప్ అనగా మాల రూపంలో ఉండే ద్వీపము అని దీని అర్థం. సాధారణ శకానికి పూర్వం ఐదు వందలు ఆ సమయంలో రాజస్థానీయులు, గుజరాతీలు మాల్దీవులు శ్రీలంక చేరుకున్నటువంటి తొలి స్థిర నివాసులు. దీని భాష ధివేహి. ఇది సంస్కృతానికి చెందినది. కాలక్రమంలో ఇప్పుడు వారు అరబిక్ లిపిని అనుసరిస్తూ ఉన్నారు. తొలుత ఇక్కడ ఉన్నవారు తమతో హిందూ మతాన్ని తీసుకొచ్చారు. వెంటనే ద్వీపాలన్నీ కూడా దేవాలయాలతో నిండిపోయాయి. సాధారణ శకం రెండు వందల యాభై ఆ సమయంలో అశోకుడు ఎంట్రీ ఇచ్చాడు. ఇతని గురించి పాఠ్యపుస్తకాల్లో చాలా గొప్పగా చదువుకున్నాం. కానీ ఈ జాతికి అశోకుడు కూడా చేసినటువంటి ద్రోహం చాలా పెద్దదంటారు చరిత్రకారులు కొంతమంది. అలా ఎంట్రీ ఇచ్చినటువంటి అశోకుడు తన వారితో బౌద్ధ మతాన్ని ద్వీపాలకు పరిచయం చేశాడు. ఆ తరువాత ఇది పన్నెండవ శతాబ్దం వరకు ఆధిపత్య మతంగా కొనసాగింది. తరువాత అరబ్ వ్యాపారులు వచ్చారు. ఆగ్నేయాసియాతో పాటు మాల్దీవులపై కూడా భారతదేశ ప్రభావ పరిధి తగ్గింది. అరబ్ సముద్ర వ్యాపారులు ఇండోనేషియాకు మధ్యలో ఉన్నందున మాల్దీవుల స్థానాన్ని అనువైనదిగా గుర్తించారు. వారు కొద్ది కాలంలోనే అక్కడ స్థిరపడడం కూడా ప్రారంభించారు. తదనంతరం మతాంతర వివాహాలు జరిగాయి. తక్కువ సమయంలోనే ఇక్కడ ఇస్లాం అనుసరించే వారి సంఖ్య జనాభాలో గణనీయంగా పెరిగింది. పదకొండు వందల యాభై మూడులో బౌద్ధరాజు ధోవేమి కలమింజ త్రిభువన అదితియ ఇస్లాం మతంలోకి మారి తన పేరును మహమ్మద్ అల్ ఆదిల్ అబ్దుల్లాగా మార్చుకున్నప్పుడు ఇస్లాం మత వ్యాప్తి ఇక్కడ గణనీయంగా పెరిగిపోయింది. చాలా చోట్ల కూడా జరిగినట్లుగా బౌద్ధ హిందూ దేవాలయాలు, విగ్రహాలు ధ్వంసం చేయబడ్డాయి. ఆ తర్వాత పదహారవ శతాబ్దం అప్పుడు పోర్చుగీసు, డచ్, బ్రిటిషు వీరందరూ కూడా ఈ ద్వీపాలపై చాలా ప్రభావం చూపారు. కొన్ని పోరాటాల తర్వాత పంతొమ్మిది వందల యాభై మూడులో స్వాతంత్ర్యాన్ని పొందారు మాల్దీవు వాసులు. ఇతర ఇస్లామిక్ దేశాల వలె ఈ దేశానికి కూడా సరైన ప్రజాస్వామిక వ్యవస్థ లేదు. తరచుగా హింసకు లోనవుతూ ఉంటుంది. ఈ ద్వీపాలపై భారతదేశం కొంత ప్రభావాన్ని చూపడం వల్ల ద్వీప సమూహమైనటువంటి ఈ దేశం మొత్తం జనాభా భారతదేశంలోని ఒక ప్రధాన నగరంలో ఒక చిన్న ప్రాంతంలో ఉన్నంత, అంటే ఇంకా చెప్పాలంటే ఒక ఐదు నుంచి ఆరు లక్షల జనాభా మాత్రమే ఉండవచ్చు. ఏదన్నా విపత్తు ఈ దేశానికి వస్తే ఠక్కున ఆదుకోగలిగే ఒకే ఒక్క శక్తి ఉన్నటువంటి దేశం మన భారతదేశం. గతంలో మనం అలా ఈ దేశాన్ని కాపాడుకున్నాం కూడా. ఈ దేశపు గత పాలకులు ఇండియా ఫస్ట్ అనే నినాదాన్ని అనుసరిస్తే ఈ మధ్యన అధికారంలోకి వచ్చినటువంటి ఈ ప్రస్తుత పాలకుడు ఉన్మాదపూరితంగా కొంచెం పిచ్చి పట్టిన వాడిలాగా గెటౌట్ ఇండియా అని బరితెగించాడు. కట్ చేస్తే లక్షద్వీప్, మోదీ వాటికి సంబంధించిన వివాదం మనం చూసాం. ఆ తర్వాత మరలా మన విలువ తెలుసుకుని కాళ్లబేరానికి వచ్చారనేది కూడా తదనంతర విషయం. ఈ మాత్రం దూరదృష్టి లేని పాలకులు ఆ దేశానికి ఉండటం నిజంగా అక్కడి వారి గ్రహచర్యమే. ఇక్కడ భారత్ కూడా ప్రత్యర్థి స్థాయి బలం బట్టి యుద్ధం చేసే తీరును కనబరచడం గమనార్హం. ఈ మాల్దీవులు అనే ప్రత్యర్థికి జస్ట్ కుర్చీలో ఫోజు పెట్టి వార్నింగ్ ఇచ్చింది భారత్. సరే, ఇంకొంచెం డెప్త్గా వెళ్ళి ఈ మాల్దీవులు కథ ఏమిటి అనే విషయానికి వద్దాం. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో అప్పటి మాల్దీవుల అధ్యక్షుడు అబ్దుల్ గయూమ్ని కిడ్నాప్ చేయడానికి ప్రయత్నించినప్పుడు సహాయం కోసం మొదట శ్రీలంక, పాకిస్తాన్, సింగపూర్లను కోరాడు. గుర్తుపెట్టుకోండి ఈ మాట. కానీ ఆ మూడు దేశాలు కూడా ప్రతిస్పందించలేదు. దాంతో మళ్ళీ అమెరికా సహాయం కోరాడు. కానీ అమెరికా డి గోగార్షియాలో ఉన్నటువంటి తమ సైనిక స్థావరం నుండి మాల్దీవులు చేరుకోవడానికి రెండు రోజులు పడుతుంది అని చెప్పడంతో బ్రిటన్ని సహాయం చేయమని కోరాడు. అప్పటి బ్రిటన్ ప్రధాని మార్గరెట్ థాచర్ మీకు దగ్గరలో ఉన్నటువంటి ఇండియాని సహాయం అడగండి అని సలహా ఇవ్వడంతో ఇక తప్పనిసరి పరిస్థితుల్లో భారత్ని అభ్యర్థించాడు. అప్పుడే మొదలైంది ఆపరేషన్ కాక్టస్. మాల్దీవులకి చాలా చిన్న మిలిటరీ ఫోర్స్ ఉంది. అదే మిలిటరీ అదే పోలీసు పాత్ర కూడా పోషిస్తూ ఉంటుంది. శ్రీలంకకి చెందినటువంటి ఎనభై మంది సాయుధ రెబల్స్తో పాటుగా మాల్దీవుల పోలీసుల నుండి కొంతమంది కలిసి అధ్యక్షుడు అబ్దుల్ గయూమ్ని బంధించి అధికారం చేజెక్కించుకోవాలని చూశారు. అప్పట్లో దీన్ని సైనిక కుట్రగా ప్రచారం చేశారు. కానీ ఒక రెండు లక్షల యాభై వేల మంది జనాభా కలిగిన చిన్న దీవి కోసం ఎంత సైన్యం ఉంటుంది? అధికారం కోసం కుట్ర పన్నడంలో లాజిక్ కనిపించలేదు. కానీ పత్రికల్లో ప్రచారం జరిగింది. చివరికి అది నిజమే అని తేలింది. అబ్దుల్లా లుతుఫీకి మాల్దీవులతో పాటుగా శ్రీలంకలో వ్యాపారాలు ఉన్నాయి. అబ్దుల్ గయూమ్ని దించేసి తాను అధ్యక్షుడు అవ్వాలనే ఆశతో శ్రీలంక తమిళ వేర్పాటువాద సంస్థ People's Liberation Organisation Tamil Eelam P L O T E దీని తోడ్పాటుతో కుట్రకి పాల్పడ్డాడు. అబ్దుల్ గయూమ్ అభ్యర్థన మేరకు అప్పటి ప్రధాని రాజీవ్ గాంధీ ఐదు వందల మంది ఆర్మీ పారా ట్రూపర్లని మాల్దీవులకు పంపించాడు. దీనికి ఆపరేషన్ కాక్టస్ అని పేరు పెట్టారు. మాలే చేరుకున్న రెండు గంటల్లోపే భారత పారాట్రూపర్లు రాజధాని మాలేని తమ అదుపులోకి తీసుకున్నారు. ఒక ఇంట్లో తలదాచుకున్నటువంటి అబ్దుల్ గయూమ్ని తిరిగి అధ్యక్ష స్థానానికి చేర్చింది భారత ఆర్మీ. అయితే ఇక్కడ ఈ సంఘటన వలన తెలుస్తున్నది ఏమిటి అంటే, ఎనభైవ దశకం నాటికే మన దేశం పక్కనే ఉన్న చిన్న చిన్న దేశాలతో కూడా మనకి పెద్దగా సత్సంబంధాలు లేవని. అబ్దుల్ గయూమ్ మొదట శ్రీలంక, పాకిస్తాన్లకు సహాయం అడిగాడు, తర్వాత సింగపూర్, అమెరికాలను కోరాడు, ఆ తర్వాత బ్రిటన్ దగ్గరకు అడిగాడు తప్పితే భారత్ను అడగలేదే.
బ్రిటన్ ప్రధాని మార్గరెట్ థాచర్ మీకు దగ్గరలో ఉన్న భారత్ని సహాయం కోరండి, సహాయం అడగండి అన్న తర్వాతనే మన దగ్గరకు వచ్చాడు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో జరిగిన కుట్ర మూడోది. అంతకుముందు పంతొమ్మిది వందల ఎనభైలో, ఎనభై మూడులో రెండుసార్లు ఇదే అబ్దుల్ గయూమ్ మీద కుట్ర ప్రయత్నాలు జరిగాయి. మూడుసార్లు కుట్ర జరిగింది అధ్యక్షుడిగా ఉన్న ఈ అబ్దుల్ గయూమ్ మీదనే. ఒక్క పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో మాత్రమే గతి లేక మన సహాయమును అర్థించాడు. భారత ప్రధాని మోదీ భారత్ పక్కనే ఉన్న దేశాలతో సత్సంబంధాలు నెలకొల్పడంలో విఫలమయ్యారు అనే విమర్శ చేస్తున్నటువంటి ప్రస్తుత విపక్ష పార్టీ నాయకులు ముందు చరిత్ర తెలుసుకోవాలి. అఫ్కోర్స్ వారికి చరిత్ర తెలుసు, మనవారు మరిచిపోయారు అనే కాన్ఫిడెన్స్ వారిది. ప్రస్తుతం మాల్దీవులతో మన దేశానికి ఎందుకు చెడింది అన్నదానికి ప్రత్యేకించి మరీ చాలా దూరం వెళ్ళనక్కర్లేదు. ఈ మధ్య ఎన్నికైన ప్రభుత్వం మన దేశాన్ని ద్వేషించింది, చైనా ఉచ్చులో పడింది, చైనానుకూల భారత వ్యతిరేక వ్యాఖ్యలు చేస్తూ వస్తోంది. భారతీయ ఆర్మీని కూడా అక్కడి నుంచి పంపేయాలని చెప్తోంది. అంతేకాదు, భారతీయులను కూడా అక్కడి మంత్రులు హేళన చేస్తూ మాట్లాడారు. భద్రతాపరంగా ఎంతో కీలకమైన ఈ ప్రాంతం, అంటే ఈ దేశం భారత్కు ఎంతకాలం పాజిటివ్ వేలో ఉంటుందో అంతకాలమే మనగలుగుతుంది. లేదంటే దాని సైజుకి ఒక క్షిపణి చాలు. భారత్ ఆ పని చేస్తుందని కాదు, భారత్కు దూరమైతే ఆ విధంగా ఇతర ఏ దేశానికైనా కూడా అది బలి కాగలదు. అంతెందుకు, ఇప్పుడు భారత్ నుండి టూరిస్టుల సంఖ్య గణనీయంగా తగ్గింది. ఈ పద్ధతి కంటిన్యూ అయితే చాలా చాలా నష్టపోతుంది. ఎందుకంటే అది పూర్తిగా పర్యాటక రంగం మీదనే ఆధారపడి ఉన్నటువంటి దేశం. అందుకే మళ్ళీ కాళ్ళబేరానికి వచ్చింది. ఇక్కడ ఒకటే లైన్, కయ్యం పెట్టుకో, కానీ నీ అయ్యతో కాదు, అది గుర్తుపెట్టుకో. మరో అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. జై హింద్, జై భారత్.